Welcome to Pudami T V news bulletin. ముందుగా హెడ్లైన్స్. ప్రజా ఆశీర్వాద కార్తీక గర్జనల సభలను విజయవంతం చేయాలి. అభివృద్ధి నిరోధకులను ఇంటికి పంపండి. సిపిఎం పార్లమెంట్ అభ్యర్థి డి గౌస్ దేశాయ్. శ్రీశైలంలో వైభవంగా శ్రీ భ్రమరాంబిక దేవి వార్షిక కుంభోత్సవం. మాండ్ర శివానందరెడ్డి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గిత్త జయసూర్య సమక్షంలో బాబు సూపర్ సిక్స్ పథకాలు door to door. Miryalaguda municipality chairman Tirunagar Bhargav Congress పార్టీలో చేరిక. ఇక వివరాల్లోకి వెళ్తే, ఇంటింటికి ఇంతియాజ్ కార్యక్రమంలో భాగంగా నేడు కర్నూలు నగరంలోని యాభై ఒకటో వార్డు గౌలి ఘేరి నందు కర్నూలు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఇంతియాజ్ గారు, కర్నూలు మాజీ ఎమ్మెల్యే శ్రీ ఎస్పీ మోహన్ రెడ్డి గారు, వైసీపీ కార్పొరేటర్లు, నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ ఇంతియాజ్ గారు మాట్లాడుతూ యువతి యువకులు ఉన్నత విద్య అభ్యసించడానికి జగనన్న అందించిన దివ్య విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రీయింబర్స్మెంట్ పథకాలు మీకు ఎంతో తోడ్పడతాయని, ఈ పథకాలు ఇలాగే కొనసాగాలంటే జగనన్న గారికి మళ్ళీ ఓటు వేసి గెలిపించాలని కోరడమైనది. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ కృష్ణానగర్కు చెందిన కూనారపు పోషం వెంకటలక్ష్మి పెద్ద కుమార్తె సిరి గోదావరిఖని ప్రభుత్వ గర్ల్స్ కాలేజ్లో సిఈసి సెకండ్ ఇయర్ పూర్తి చేసింది. అయితే తొమ్మిది వందల ఇరవై ఏడు మార్కులు సాధించి ఔరా అనిపించింది. దీనికి తోడు గత ఏడాది నుంచి రెండు కిడ్నీల వ్యాధితో బాధపడుతూ ఇంటికే పరిమితమైంది. అయినప్పటికీ ఓవైపు డయాలసిస్ చేసుకుంటూనే అధ్యాపకులతో, తోటి విద్యార్థుల సహకారంతో ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తి చేసి ఆరోగ్య పరిస్థితి అంతంత మాత్రమే అయినప్పటికీ కష్టపడి చదివి సత్తా చాటింది. తనకు ఆర్థిక సహాయం అందిస్తే మరింత ఉన్నత స్థాయికి చేరుకుంటానని సిరి అంటుంది. ఎవరైనా దాతలు కరుణిస్తే తమ పాప ఆరోగ్యంగా ఉంటుందని సిరి తల్లిదండ్రులు దాతలను వేడుకుంటున్నారు.
Page sixteen seventeen.
నా పేరు సిరి. నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో సిఈసి సెకండ్ ఇయర్ కంప్లీట్ చేశాను. నాకు నైన్ ట్వంటీ సెవెన్ మార్క్స్ వచ్చాయి. చాలా హ్యాపీగా ఉంది. మా పేరెంట్స్, మా లెక్చరర్స్ నాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. అలాగే నేను యూట్యూబ్లో క్లాసెస్ కూడా విన్నాను. నాకు ఫైవ్ ఇయర్స్ నుండి కిడ్నీ ప్రాబ్లం ఉంది. ఎయిట్ మంత్స్ నుంచి డయాలసిస్ అవుతుంది. మాకు ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉంది. మా డాడీ సెంటరింగ్ వర్క్ చేస్తారు. ఎవరైనా ఆర్థికంగా సాయం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. డయాలసిస్లో పవర్ పోతుంది. ఎవరైనా జనరేటర్ పెడితే బాగుంటుందని కోరుకుంటున్నాను.
సార్ నమస్తే, నా పేరు వెంకటలక్ష్మి అండి. మా ఆయన పోచం, మా పాప సిరి. తను ఇంటర్మీడియట్లో నైన్ ట్వంటీ సెవెన్ మార్క్స్ సాధించినందుకు మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. పాపకి కిడ్నీ ప్రాబ్లం ఉంది సార్. తను డయాలసిస్లో ఉంది ప్రస్తుతం. తనకి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయించాలనుకుంటున్నాము. ఇది చాలా ఖర్చుతో కూడిన విషయం అండి. దాదాపు పదిహేను ఇరవై లక్షల దాకా ఖర్చు అవుతుందని చెప్పారు డాక్టర్స్. కిడ్నీ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను సార్. నా కిడ్నీ మ్యాచ్ అవుతుంది పాపకి. మాకు ఇట్లా తన సర్జరీ కోసం ఎవరైనా ఆర్థికంగా సహాయం చేయగలరని, ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రాగలరని మేము కోరుకుంటున్నాం సార్.
కర్ణాటక బీజేపీ నేత గాలి జనార్దన్ రెడ్డి నుంచి తనను రక్షించాలని సిబిఐ మాజీ J D J B N P chief V V Lakshminarayana పోలీసులను కోరారు. ఈ మేరకు ఆయన వైజాగ్ సిపి రవిశంకర్కు వినతి పత్రం సమర్పించారు. గతంలో జనార్దన్ను అరెస్ట్ చేసినందుకు విశాఖలో తనను అంతమొందించేందుకు కుట్ర జరుగుతుందని ఆరోపించారు. కాగా రెండు వేల పదకొండులో అక్రమ మైనింగ్ కేసులో బళ్ళారిలో గాలి జనార్దన్ను లక్ష్మీనారాయణ అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. కర్నూలు ఎంపీ స్థానానికి తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు బస్తిపాటి నాగరాజు, రాంపుల్లయ్య యాదవ్ నామినేషన్ వేశారు. కలెక్టర్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి ఎంపీ అభ్యర్థులు నామినేషన్ పత్రాలను సమర్పించారు. గతంలో ఇద్దరు నేతలు నామినేషన్ వేశారు. నేడు నామినేషన్ వేసేందుకు చివరి రోజు కావడంతో మరోసారి వారు నామినేషన్ వేశారు. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రాంపుల్లయ్య యాదవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కర్నూలులో రెండో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్, పత్తికొండలో టమాటా జ్యూస్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు.
పత్తికొండ ఆదో పత్తికొండ ఆలూరు ప్రాంతంలో టమోటా రైతులు పంట పండిన పంటను కనీస ధర రాక వాళ్ళు రోడ్ల మీద పారేస్తున్నారు. గత యాభై ఏడు సంవత్సరాల నుంచి ఆ జ్యూస్ ఫ్యాక్టరీ పెడతామని చెప్పేసి వచ్చిన ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ ఏది చేయకుండా వదిలిపెడుతున్నారు. ఒకవేళ నన్ను గిన గెలిపిస్తే గవర్నమెంట్ ద్వారా ఆ ప్రాంతంలో రెండు కాన్స్టిట్యున్సీలలో టమాటో జ్యూసు ఫ్యాక్టరీ పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఒకవేళ వారు పెట్టకపోతే, గవర్నమెంట్ వారు పెట్టకపోతే నా సొంత లక్కీటు సంస్థ ద్వారా నేనే ఫ్యాక్టరీ పెడతానని చెప్పేసి మంత్రాలయం వారికి, సారీ ఆలూరు వారికి, పత్తికొండ వారికి, ఆ రెండు కాన్స్టిట్యున్సీలకు టమోటా రైతులకు నేను పక్కా హామీ ఇస్తున్నాను. పత్తికొండ ఆదో ఆదో పత్తికొండ ఆలూరు ప్రాంతంలో టమోటా రైతులు పంట పండిన పంటను కనీస ధర రాక వాళ్ళు రోడ్ల మీద పారేస్తున్నారు. గత యాభై ఏడు సంవత్సరాల నుంచి ఆ జ్యూస్ ఫ్యాక్టరీ పెడతామని చెప్పేసి వచ్చిన ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ ఏది చేయకుండా వదిలిపెడుతున్నారు. ఒకవేళ నన్ను గిన గెలిపిస్తే గవర్నమెంట్ ద్వారా ఆ ప్రాంతంలో రెండు కాన్స్టిట్యున్సీలలో టమాటో జ్యూసు ఫ్యాక్టరీ పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఒకవేళ వారు పెట్టకపోతే, గవర్నమెంట్ వారు పెట్టకపోతే నా సొంత లక్కీటు సంస్థ ద్వారా నేనే ఫ్యాక్టరీ పెడతానని చెప్పేసి మంత్రాలయం వారికి, సారీ ఆలూరు వారికి, పత్తికొండ వారికి, ఆ రెండు కాన్స్టిట్యున్సీలకు టమోటా రైతులకు నేను పక్కా హామీ ఇస్తున్నాను.
అన్నా అన్నా కాన్ కాన్ నువ్వు అడ్డం ఉండదనా?
చేశాము. ఈ పార్లమెంట్లో పశ్చిమ ప్రాంతాన సాగునీరు, తాగునీరు సమస్య చాలా ఎక్కువగా ఉంది. వేదవతి ఎత్తిపోతల పథకం చంద్రబాబు నాయుడు గారు అలాగే వైఎస్ జగన్ గారు శిలాఫలకాలు వేశారే కానీ వర్కులు ఇంతవరకు మొదలు పెట్టడం లేదు. దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్న పశ్చిమ ప్రాంతాన. అలాగే గుండ్రేవుల ప్రాజెక్ట్ ఒకటి ఎల్ఎల్సి, అది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దానికి టెండర్లు పిలిచి డబ్బులు శాంక్షన్ చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అవి కూడా ఆగిపోయినాయి. దానివల్ల సాగునీరు, తాగునీరు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మా పార్లమెంట్లో మా అభ్యర్థులను గెలిపిస్తే సెంట్రల్లో అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వస్తే ఇవన్నీ ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామని, అలాగే అలాగే కర్నూలు నగరంలో చుట్టూ నీరు ఉన్నా కానీ తుంగభద్ర, కేసు కెనాలు, అంద్రి అన్నీ ఉన్నా కానీ తాగనేక నీరు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మనకు ఎస్ఎస్ ట్యాంక్ అనేది ఒకటి ఉంది. దాని పక్కన ఇంకా మున్సిపాలిటీ స్థలము రెండు వందల యాభై ఎకరాలు ఉంది. అది కూడా ఈ పాలక ఈ పాలకవర్గం వచ్చిన తర్వాత, కార్పొరేషన్ పాలకవర్గం వచ్చిన తర్వాత దాన్ని కూడా పట్టించుకోలేదు. ఇది వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి పీరియడ్లోనే ఈ ఎస్ఎస్ ట్యాంక్ కూడా కట్టడం జరిగింది. రెండో ట్యాంక్ కూడా అట్లే పెండింగ్ ఉంది. మేము గిన వస్తే గిన పార్లమెంట్లో మమ్మల్ని గెలిపించి అసెంబ్లీలో కూడా మమ్మల్ని గెలిపిస్తే గిన కాంగ్రెస్ పార్టీని ఆ ఎస్ఎస్ ట్యాంక్ కూడా పూర్తి చేసి కర్నూలు నగరానికి నీటి సమస్య లేకుండా తీరుస్తానని చెప్పేసి విన్నవించుకుంటూ ప్రజలందరికీ విన్నవించుకునేది ఏమంటే, ఇప్పుడు ఈ వైఎస్ఆర్ పార్టీ చూశారు, అలాగే తెలుగుదేశం పార్టీని చూశారు. రెండు వేల పద్నాలుగు ముందర రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎంతో తాగునీరు కానీ సాగునీరు కానీ ఎంతో డెవలప్ చేసి అందరినీ ఆ ప్రాజెక్టును కూడా పూర్తి చేసిన ఘనత ఒక కాంగ్రెస్ పార్టీదే. అందుకే మళ్ళా మా కాంగ్రెస్ పార్టీని పూర్వవైభవం తెస్తారని ప్రజలందరికీ విన్నవించుకుంటూ, పత్తికొండ ఆదో ఆదో పత్తికొండ ఆలూరు ప్రాంతంలో టమోటా రైతులు పంట పండిన పంటను కనీస ధర రాక వాళ్ళు రోడ్ల మీద పారేస్తున్నారు. గత యాభై ఏడు సంవత్సరాల నుంచి ఆ జ్యూస్ ఫ్యాక్టరీ పెడతామని చెప్పేసి వచ్చిన ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ ఏది చేయకుండా వదిలిపెడుతున్నారు. ఒకవేళ నన్ను గిన గెలిపిస్తే గవర్నమెంట్ ద్వారా ఆ ప్రాంతంలో రెండు కాన్స్టిట్యున్సీలలో టమాటో జ్యూస్ ఫ్యాక్టరీ పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఒకవేళ వారు పెట్టకపోతే, గవర్నమెంట్ వారు పెట్టకపోతే నా సొంత లక్కీటు సంస్థ ద్వారా నేనే ఫ్యాక్టరీ పెడతానని చెప్పేసి మంత్రాలయం వారికి, సారీ ఆలూరు వారికి, పత్తికొండ వారికి, ఆ రెండు కాన్స్టిట్యున్సీలకు టమోటా రైతులకు నేను పక్కా హామీ ఇస్తున్నాను.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ మున్సిపాలిటీ చైర్మన్ తిరునగర్ భార్గవ్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. గులాబీ దళం అధికార పార్టీ హస్తంగూడికి చేరుకుంది. తెలంగాణ ప్రజలు సెంటిమెంట్ స్కూల్స్ కాదని, ఇటువంటి సంఘటనల ద్వారా ప్రజల సంకేతాలు కేసీఆర్ కి పంపిస్తున్నారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ ప్రభావం నియోజకవర్గ రాజకీయంపై ఎంతవైపు?
నంద్యాల జిల్లా అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటిగా విరజిల్లుతున్న శ్రీశైల మహాక్షేత్రంలో శ్రీ భ్రమరాంబ దేవికి వార్షిక కుంభోత్సవ వేడుక వైభవంగా జరిగింది. కుంభోత్సవంలో భాగంగా అమ్మవారికి నిమ్మకాయలు, గుమ్మడి, కొబ్బరికాయలు, పసుపు కుంకుమలతో అలానే అన్నాన్ని కుంభరాశిగా పోసి శ్రీ భ్రమరాంబ దేవి అమ్మవారికి సాత్విక బలిగా సమర్పించారు. ఉదయం నుంచి అమ్మవారి గర్భాలయంలో అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించి ఈవో పెద్దిరాజు దంపతులు, అధికారులు కొబ్బరికాయలు, నిమ్మకాయలు, గుమ్మడికాయలతో రెండో విడత సాత్విక బలులను సమర్పించారు. అలానే మహామంగళ హారతి అనంతరం అమ్మవారి ఉగ్ర రూపం శ్రీ స్వామివారిపై పడకుండా శ్రీ స్వామివారి ఆలయ ద్వారాలు మూసివేశారు. అనంతరం శ్రీ స్వామివారి ఆలయంలో పనిచేసే ఉద్యోగి శ్రీ వేషధారణలో అలంకరించి చేతితో హారితో హారతి వేద మంత్రోచ్చారణలతో మంగళ వాయిద్యాల నడుమ అమ్మవారి ఆలయానికి తరలిరాగా అమ్మవారి ప్రధాన అర్చకులు ఆలయ ద్వారాలు తెరుగా శ్రీ వేషంలో ఉన్న స్వామివారి ఆలయ ఉద్యోగి అమ్మవారికి కుంభహారతి ఇచ్చారు. అనంతరం ఆలయ ద్వారాలు తెరిచిన వెంటనే అమ్మవారి చూపు శ్రీచక్రం వెనుకనున్న కుంభరాశిపై పడి అనంత హారతి తెచ్చిన శ్రీ వేషధారిపై పడుతుందని భక్తుల నమ్మకం. కుంభహారతి అనంతరం శ్రీ భ్రమరాంబదేవి అమ్మవారి దర్శనానికి భక్తులు, స్థానికులు బారులు తీరారు.
Sir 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 ఒక్క సెకండ్ సార్. సార్.
కొన్ని చెప్పి ఇంకా దింప.
నల్గొండ జిల్లా మర్రిగూడ మండలం వివిధ మండలాల రోడ్ షో కార్యక్రమంలో భాగంగా మర్రిగూడ మండలంలో స్థానిక బస్టాండ్ నందు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికి గజమాలతో సత్కరించిన అనంతరం చామల కిరణ్ మాట్లాడుతూ మతాల మధ్య చిచ్చు పెట్టొద్దన్నారు. ఎవరికి అన్యాయం జరిగినా, ఎవరు హాస్పిటల్ పడినా రాజన్న అండగా నిలబడి ఉంటాను అని అన్నాడు. నన్ను గెలిపించి పార్లమెంటుకు పంపించాలని కోరారు.
అందరూ కూడా ప్రతి ఒక్కరు జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. Thank you. ఇక దీనికి డబల్ ఉంది అని చెప్పిన. రాత్రి తొమ్మిదిన్నరకు మా అక్క చెల్లెళ్ళు అన్న తమ్ములు ఇళ్ళకు పోయి పిల్లలకు అన్నం పెట్టాలి, భర్తలకు అన్నం పెట్టాలి, వంట చేసి పెట్టాలి. అయినా కానీ ఇంత రాత్రి కూడా ఇక్కడ ఉన్నారంటే అదే మునుగోడు గడ్డ. ఈ భారతదేశం మొత్తం, భారతదేశ చరిత్రలో కూడా, మొత్తం ప్రపంచంలో కూడా మునుగోడులో జరిగిన ఎన్నికలు ఎప్పుడు జరగలేదు, ఎక్కడ జరగలేదు. జరిగినాయా? ఒక్క రాజగోపాల్ రెడ్డిని ఓడించాలంటే మొత్తం ప్రభుత్వం వంద మంది ఎమ్మెల్యేలు వచ్చినా కానీ ఎనభై ఏడు వేల ఓట్ల వేసిన ఘనత ఈ ప్రజలది, ఈ మునుగోడు ప్రజలు. అవునా కాదా? కేసీఆర్ ని మూడు నెలలు నిద్రపోనీయలే. కేసీఆర్ మొత్తం ఫామ్ హౌస్ నిద్రపోకుండా మొత్తం ప్రభుత్వాన్ని మొత్తం మునుగోడు పంపించినంటే అది మునుగోడు ప్రజల గొప్పతనం కానీ నాది కాదు. అది మా మునుగోడు ప్రజలు ఈ ప్రాంతానికి వ్యతిరేకంగా అన్యాయం జరుగుతుంటే గొంతు విప్పి అసెంబ్లీలో ఎమ్మెల్యేలను కొనకపోతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తే మొత్తం ప్రభుత్వం పోలీసు యంత్రాంగం వచ్చి, రౌడీలు గుండాలు వచ్చి మొత్తం అవినీతి సొమ్ము తీసుకొని వచ్చినా సరే మునుగోడు ప్రజలు తిరగబడ్డారు. ఆ రోజు గెలిచింది నైతిక విజయం మనది, అవునా కదా?
ఎప్పుడు ఓడిపోలే. ఎందుకంటే నిజాయితీగా, ధర్మంగా, న్యాయంగా ప్రజల కోసం, పేదల కోసం, మా మునుగోడు కోసం కొట్లాడిన మనిషి నేను. ఏనాడు కూడా రాజీ పడలే, ఏనాడు భయపడలే. పదవి కోసమో.
పరిపాలించిండు ఇక్కడ ఏది ఎంపీగా. మరి అన్న ఐదేళ్ళు చేసిండు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న ఐదేళ్ళు చేసిండు. మరి వీళ్ళు కుల మతం కోసమే పనిచేసిర్రా మీరే చెప్పాలి. ఎందుకంటే మునుగోడు గడ్డ మీద రాజు రాజన్న కేవలం కులం కోసం చేస్తాడా, పేదోని కోసం పనిచేస్తాడా? ఎవరికి అన్యాయం జరిగినా, ఎవరికి హాస్పిటల్లో పడ్డా, ఎవరికి ఫీజులు కట్టలేని తల్లిదండ్రుల నుండి పెద్ద చదువులు చదివకపోయినా లక్ష యాభై వేలు ఆ రోజు జేబులో లేకపోతే అటు ఇటు చూసి ఉంటే కూడా గుంజుకొచ్చి పెట్టేటోళ్ళు. అంటే చిత్తశుద్ధి ఉండాలి. ఓట్ల కోసం వచ్చి కుల మతాల మధ్యన చిచ్చు పెట్టొద్దు. మనకు చిత్తశుద్ధి ఉండి పరిపాలించాలి. తల్లి, నేను మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన, నేను యువజన కాంగ్రెస్ కార్యకర్తగా మీలో ఉండి ఇక్కడికి వచ్చి నాకు టికెట్ వచ్చింది. మీ సమస్యల గురించి నాకు అవగాహన ఉంది. మీ సమస్యలు పరిష్కరించడానికి నన్ను గెలిపించి పార్లమెంటుకు పంపించండి తల్లి. నే
మంచిర్యాల నాస్పూర్లో శనివారం జరగబోయే ప్రజా ఆశీర్వాద కార్మిక గర్జన సభలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు కోరారు. శుక్రవారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సభలో రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్, యూత్ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, రాష్ట్ర అధ్యక్షులు శివసేన రెడ్డి పాల్గొన్నారు అని తెలిపారు.
ఇప్పుడు మొన్న సింగరేణి జై వాళ్ళే పడ్డది. వీళ్ళ పుణ్యం అంటే పదిహేను నుంచి రాలేదు. వాళ్ళు ఇబ్బంది పడితే చెప్పి మొన్న మళ్ళీ ఐదేళ్ళు పెంచి ఫార్టీ ఇయర్స్ చేసినాం. ఈ రకంగా మాకు మంచి విధంగా చేసుకుని పోతాను. మన నియోజకవర్గానికి సంబంధించిన అసెంబ్లీలో నేను మాట్లాడిన ఏ రకం భయం లేకుండా మాట్లాడినా, నాకు సింగరేణి ద్వారా వచ్చే డబ్బులు నా డబ్బులు నాకే కావాలి, నాకంటే మంచిర్యాలకు మా నీళ్ళు మాకు వచ్చింది, మా నీళ్ళు మా మధ్య నిధులు అన్నీ వచ్చిన తర్వాత మంచిర్యాల తర్వాత ఎవరికైనా అని చెప్పి చేసుకున్నాం. ఇప్పటివరకు ఆ సత్యనారాయణ స్వామి ఆశీర్వాదంతో మంచిర్యాల అక్క చెల్లెలు అన్నదమ్ములు పెద్ద మనుషుల ఆశీర్వాదంతో అనుకున్న నిరాటంగా జరుగుతుంది. ముఖ్యంగా కూడా రేపు అందరు రాష్ట్రం అబ్బురపడే విధంగా మీటింగ్ సక్సెస్ చేసి రాష్ట్రంలో కానీ దేశంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీలో కూడా మంచిర్యాలకు ఒక మంచిర్యాల నియోజకవర్గం ఒక స్థానం కల్పించింది. ఈ మీటింగ్ కూడా దీపాదాస్ మున్షి గారు చూసి షాక్ అయ్యే విధంగా చేస్తారని నమ్మకం నాకు ఉన్నది. దానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీకి మామూలు కార్యకర్తలు కాదు, సైనికుల కన్నా ఎక్కువ నేను. సో వాళ్ళు సైనికులు తుపాకులు ఉంటే మా వాళ్ళ దగ్గర తుపాకులు ఉండే వాళ్ళకన్నా ఎక్కువ గట్టిగా పనిచేస్తున్నాం. ఖచ్చితంగా రేపటి మీటింగ్ కూడా నాకు తెలిసి ప్రజలు తప్పకుండా సహకరిస్తారు. వాళ్ళు చూసిండ్రు, ఓడిపోయినప్పుడు ఏం చేసినాం, గెలిచిన తర్వాత గడిచిన మూడున్నర నుంచి ఏం చేసినాం అనేది ప్రజలకు స్పష్టంగా కనబడుతుంది. ఎన్నికల కన్నా ముందు ఏవైతే హామీలు చెప్పినామో ఆ హామీలు ప్రభుత్వ పరంగా కొన్ని చేస్తే, నేనైతే ఎన్నికల సందర్భంలో మాటలు ఇచ్చిన మంచినీళ్ళ విషయం కానివ్వండి, సాగునీళ్ళ విషయం కానివ్వండి, మిగతా రోడ్ల విషయం కానివ్వండి, అవన్నీ కనబడుతున్నాయి, ఇక్కడ స్పష్టంగా కనబడుతున్నాయి, పనిచేస్తున్నాయి. మంచినీళ్ళు ఇరవై సంవత్సరాల సమస్యకు సరే టోటల్ మొత్తం పరిష్కారమైందని చెప్పగా తొంభై శాతం పరిష్కారం చేసి అలా రోజు పొద్దున గంట సాయంత్రం గంట నీళ్ళు ఇచ్చే కార్యక్రమం నడుస్తుంది. ఇది గడిచిన పదిహేను సంవత్సరాలు చేయలేకపోయిన పని మేము చేసినాం. సాగునీళ్ళు కూడా స్వచ్ఛమైన నీళ్ళు, పోర్టేబుల్ వాటర్. మంచిర్యాల నియోజకవర్గ మంచిర్యాల పట్టణం కానీ నస్పూర్ పట్టణం అక్కల చెల్లెలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులెత్తి నమస్కారం చెప్తున్నా. రేపటి మీటింగ్ ఒకసారి మా కార్యకర్తలు వస్తారు, మీ దగ్గర మాట్లాడతారు. అయినా కూడా ఒకవేళ వాళ్ళు ఎక్కడ తప్పైనా మిస్ అయినా రాకపోయినా కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ మీటింగ్ను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని వాళ్ళందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను. అది నమస్తే తెలంగాణ పేపర్ ఫోటో పెట్టి వాళ్ళు పెట్టిన కంప్లైంట్ ఇచ్చింది. ఆ పేపర్లో ఏం కనబడతలేదు, పైసలు ఇచ్చింది కనబడతలేదు ఒకటి, number one. Number two, section one one seventy seven something రెండు సెక్షన్. ఆ సెక్షన్ల ప్రకారం గుడికి డొనేషన్ ఇవ్వడం నేరం కాదు. ఈ ఇప్పుడు ఎలక్షన్ కోడ్లో చట్టం దాని మీద కేసు పెట్టద్దు. రెండు సెక్షన్లు క్లియర్ ఉన్నాయి. దానికి ఇంకోటి, దానికి ఫర్దర్ ఎక్స్ప్లెనేషన్ ఉన్నది ఏంటంటే, గుడికి నేను డొనేషన్ ఇవ్వడం వల్ల గుడి కమిటీకి ఇచ్చిన, గుడి కమిటీకి ఇస్తే కమిటీ ఓట్లేదు, ప్రజలకు ఓటు ప్రజలకు ఇచ్చినప్పుడు నేను ఎవరైతే ఓటర్కు ఏదో రకంగా ఇండైరెక్ట్ డైరెక్ట్ బెనిఫిట్ చేసినప్పుడు మాత్రమే అది సెక్షన్ వస్తుంది. నా ఇంటెన్షన్ లేదు, సెక్షన్లు లేవు. నమస్తే తెలంగాణ పేపర్ నమ్ముకుని కేసు పెట్టారు. ఇంకోటి అది ఇది కదా మీరందరూ ఉంది, నేను చెప్పింది ఏం లేదు. మాట్లాడమంటే ఏం చెప్పినా నేను కా ఇవన్నీ ఇప్పుడు ఏదైతే దేశంలో జరిగే పరిస్థితులు విభజించి పాలించనే పద్ధతి నడుస్తుంది, దీన్ని కాపాడుకోవాలి, దీన్ని దేశాన్ని ఒక్కొక్క ఒకటే తాటి మీద ఉంచాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ ద్వారా సాధ్యమవుతుంది. కాంగ్రెస్ పార్టీ అన్ని కులాలను, మతాలను, జాతులను, అన్ని ప్రాంతాలను కలుపుకొని పోయి హక్కుని చేసుకునే పార్టీ. ఇదే మాట చెప్పిన, ఎక్కడ ఓటు మాట చెప్పాలి. నేను చెప్పిన వీడియో కూడా చూసుకొని నేను మాట్లాడుతున్నా. వాళ్ళకి ఎవడో కంప్లైంట్ ఇస్తాను, ఎవడో ఆడికెళ్ళి ఎలక్షన్ కమిషన్ పెడతాను, ఇవి పెట్టుకుని పోయి ఎందుకు టెన్షన్ అయ్యేది? ఎమ్మెల్యేలు, అలా ప్రభుత్వం, రైస్ మిల్లర్లు, వ్యాపారులు అందరు కలిసి రైతులను అయితే ఏదైతే దోచిండ్రో దాదాపు ఒక క్వింటల్కు పన్నెండు పది నుంచి పన్నెండు కిలోలు, అంటే ఒక ఎకరానికి ఐదు వేల ఒక వంద నుంచి ఐదు వేల ఐదు వందల వరకు దోచిండ్రు. అటువంటి దోపిడీని మొదటిసారి ఎన్నికలు అయిపోయినాక మూడు రోజుల లోపల మంచిర్యాలనే ఆ దోపిడీకి పులి స్టాప్ పెట్టి రైతుల దగ్గర నుంచి ఒక గింజ ఎక్స్ట్రా జోకుడు చేసి చేసి అప్పుడు చేసినాం. ఆ ఎన్నికలు చేసిన తర్వాత అప్పుడే చెప్పిన నెక్స్ట్ ఐపీకి ఐకేపీకి ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అదే పందాన్ని అవలంబించి అవలంబించి ఈరోజు రాష్ట్రం మొత్తాన్ని చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా గింజ ఎక్స్ట్రా జోకద్దని, ఒక ఎక్కువ జోకద్దని, ఐకేపీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఈ నియోజకవర్గంలో నూటికి నూరు శాతం ఐపీ ఐకేపీ వాళ్ళకి ఇచ్చినాము. ఐకేపీ వాళ్ళకి ఇచ్చే ఉద్దేశం ఏంటంటే మహిళలు మహిళలు ఉంటే ఈ అవకతవకలు జరిగాయని ఒకటి, రెండోది ఆ మహిళా గ్రూపులను.
పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్, రాష్ట్ర ఇండస్ట్రీ పరిశ్రమలు మరియు శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు గారు, వీరితో పాటు ఇంకా చాలామంది ఈ పార్లమెంట్ సంబంధించిన ఎమ్మెల్యేలు వాళ్ళందరూ రేపు వస్తారు. మొన్న పోయిన వారం మూడు మండలాల మీటింగ్లు పెట్టడం జరిగింది. దండపల్లి, లక్షపేట లక్షపేట మండలం మున్సిపాలిటీ కలిపి, అదేవిధంగా గాజీపూర్. ప్రత్యేకంగా వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. ఎందుకంటే అవి మండల మీటింగ్ లెక్కలు, నియోజకవర్గ మీటింగ్ అయినా పర్లేదు, లేకపోతే పెద్ద పెద్ద నాయకులు అయితే పబ్లిక్ మీటింగ్ లెక్కనే ఉన్నాయి. వాళ్ళ ముగ్గురు ఒకరికొకరు పోటీ పడి పెట్టిండ్రు. లాస్ట్ కాజీపూర్లో అడ్వాంటేజ్ సాయంత్రం చల్లగా ఉండే దాదాపు ఏడెనిమిది వేల మంది, ఆ ఉన్న ఇరవై ఏడు వేల ఏడెనిమిది వేల మంది వచ్చారు. వాళ్ళందరూ సిన్సియర్గా ఇలా వాళ్ళందరి దగ్గర పని చేస్తే వాళ్ళకి మన ఓట్లు వస్తాయో నాకు తెలియదు ఆడ టీఆర్ఎస్కో బీజేపీకో. ఇప్పుడు అదే ఇన్స్పిరేషన్ తీసుకొని ఆ మంచిర్యాల పట్టణాధ్యక్షుడు, Mancherial municipal chairman, vice chairman, block vice president, block president కూడా ఇక్కడ అందరూ కలిసి సరే వాళ్ళకన్నా గట్టిగా పెడతాం మేము అంటే నేను చెప్పిన వాళ్ళు ఇరవై ఏడు వేల మీరు పది లక్షల ఓట్లు మరి చూసుకోని అని చెప్తే దాంతో అట్లా అదే లెవెల్లో చేస్తామని చెప్పి మంచిర్యాల చెప్పిండ్రు. ఈ లాస్ట్ నస్పూర్ కూడా ఇప్పటివరకు ఏ కార్యక్రమం తీసుకున్నా వాళ్ళు ముందుండి చేసిండ్రు. వాళ్ళు కూడా మేము పెడతాం మాది కావాలని చెప్పని వాళ్ళు తీసుకున్నారు. అక్కడ చైర్మన్ ఏమో ఈ ఇద్దరు చైర్మన్లకు ఒక పోలికున్నారు. అక్కడ ఈ చైర్మన్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఇక్కడ చైర్మన్ ఏమో డెబ్బై రెండు సంవత్సరాలు. ఇక్కడ మా ఫైర్ బ్రాండ్ పట్టణాధ్యక్షుడు ఉన్నాడు సుధాకర్ గారు, వాళ్ళ భార్య కూడా కౌన్సిలర్. వీళ్ళిద్దరు నాయకత్వం ఆడబెడతాను. ఇక్కడ ఇంకో వైస్ చైర్మన్ కూడా సల మహేష్, వాళ్ళ అమ్మ కూడా కౌన్సిలర్. వీళ్ళందరికీ ఇప్పుడు రేపు వీళ్ళందరూ యువకులే, వాళ్ళ ముందు అంటే ఫ్యూచర్ రాజకీయాల భవిష్యత్తు చూసుకొని వాళ్ళు ఏదైతే చేసిండ్రో వాళ్ళందరూ సక్సెస్ అవుతారని నమ్మకం నాకు ఉన్నది. ఇప్పటివరకు ఏ మీటింగ్ తీసుకున్నా ఫెయిల్ కాలేదు. దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల పైన నస్పూర్లో ఇక్కడ కూడా అదే సంఖ్యలో వచ్చి మొట్టమొదటిసారి ఆమె ఇన్ఛార్జ్ అయిన తర్వాత జిల్లాకు వస్తుంది, జిల్లాకు కానీ పార్లమెంటుకు కానీ. తప్పకుండా ఈ రెండు మీటింగులు విజయవంతం చేస్తారని నమ్మకం నాకు ఉన్నది. ప్రత్యేకంగా ఇప్పటి వరకు మంచిర్యాల కానీ నస్పూర్ ఈ పట్టణం నుంచి గడిచిన ఐదారు సంవత్సరాల నుంచి ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా అక్కడికి సంబంధించిన నస్పూర్ కానీ మంచిర్యాల కానీ ప్రత్యేకంగా అక్కల చెల్లెలు, అన్నల తమ్ములు, వీళ్ళను వాళ్ళందరూ.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.